చూడు మొఖం. అడగలే.
పోయి పోయి డైరెక్ట్ సింక్ దగ్గరికే పోతారు ఊరి నుంచి వచ్చిన వాళ్ళు.
నిమ్మకాయ ఉంటా నీసు వాసన.
ఏం చేప ఇది? ఏం ఫిష్?
రవాటి.
రవాటా.
వావ్.
ఇప్పుడు మేము ఇక్కడే కడుగుతాం. ఏయ్ హెల్ప్ చేయి కొంచెం.
ఉప్పు ఇంకా.
ఇంకా ఎలా కాదురా,
ముందు కడిగినాక అప్పుడు మళ్ళీ ఉప్పేద్దాం.
మళ్ళీ అయ్యి అప్పుడు ఒకసారి కడుగు.
సురేష్ తెచ్చిండా చేపలు?
ఆడదే వాళ్ళ కంట్రాలు ఉందా?
అయ్యో పాపం, మరి ఇక్కడికి రమ్మన పోయావా? లేకపోతే పరిస్థితి ఏంటి?
అయ్యే పొద్దున కోపిచ్చారు కదా, అందుకని అంత వాసన వస్తుంది. కొంచెం ఐస్ తిమ్మని వస్తుంది.
లేదు, వాళ్ళు ఫ్రెష్గా అప్పుడే.
వాళ్ళు అక్కడ గోదావరిలో పడుతుంటే నీకు ఐస్ ఎలాగ వస్తుంది? గోదావరిలో ఏమైనా ఐస్ గట్ల వేస్తారు ఎవరన్నా?
ఐస్ ఉంటే నేను ఆడికి పోకనే పో, ఇక్కడ దొరకాయి ఐస్ ఉంటే.
కాదురా, ఇక్కడికి దాకా తీసుకొస్తాం కదా, అప్పుడు ఇట్లా గడ్డ కట్టి
ఆడ గోదావరి పక్క ఒడ్డుకే.
ఆడ లోకల్ వాళ్ళు అనుకుంటాడు కానీ బయట వాళ్ళు అనుకుంటారు రేటు వాళ్ళు.
వాళ్ళ దగ్గర ఉండదు బావ ఐస్, అప్పటిదప్పుడు అయిపోతుంది ఫ్రెష్.
ఖరాబ్ కావు కదా. సీతాఫలకాయ ఉండే తినే.
నన్ను తినమంటున్నావు అడ్డమైన అని తినమంటున్నా.
ఎవరు
ఇదో.
సీతబలకాలు అడ్డమైనవి అంట చూడు.
ఆహా, అవి తినమంటలేవు కానీ అడ్డమైన అని తినమంటున్నావు.
నన్ను సీతబలకే తినమంటలేదు, అన్ని తినమంటున్నావు కానీ అది ఎందుకు తినమంటలేదు అని అడుగుతున్నాడు.
దేన్ని పట్టుకురాలేదు, అది ఇప్పుడు అన్నం తినమని తినమనిలే.
నాకు అది ఇష్టం ప్రాణం.
ఓ పంది, ఓ పంది లెగు పైకి.
రావా మరి తెచ్చినా కదరా.
నన్ను తినమలే.
ఇది ఎవడు నన్ను తినమనలేదా?
ఈతకొల్లు 2 లీటర్లు తెచ్చాడు, అందులో సగం అక్కడే తాగేసిండు. దారిలో ఆకలేసిన. చేపల పులుసులో ఇలా ఉల్లిపాయ కాల్చుకొని మిక్సీ పట్టుకుంటే సూపర్ ఉంటుంది. ఇది తొక్కలతోనే పట్టుకోవాలా?
కాదు, ఆ తొక్కలన్నీ కాలిపోతాయి. తొక్కలతో ఎందుకు పట్టుకుంటా?
లోపల
తొక్కలు తీస్తారా తర్వాత పైన?
అదే కాలిపోతాయి.
ఉండే.
ఉల్లిపాయలు కింద చూడు ఎలా గాలిపోతుందో.
కాదు.
అన్నీ ఎలాంటి పనులే చేస్తుంది.
ఎవరు ఏం చేస్తున్నావు?
నువ్వే అది తీసేసి డైరెక్ట్ పొయ్యి మీద పెట్టేస్తే అయిపోద్ది ఇక. ఇవన్నీ క్లీన్ చేసిన చేపలు. వీటికి ఇప్పుడు ఉప్పు, కారం, సాల్టు, మసాలాలు అన్నీ వేయాలా?
డైరెక్ట్ వేసేస్తా ఇంకా పులుసు.
చింతపండు నానబెట్టారు.
ఇది శన. ఈ శనే ఒక పావు కేజీ వస్తుంది వెయిట్.
అదేం చేస్తావు రసన?
ఫ్రై చేసుకుంటాం సపరేట్.
ఇందులో కొన్ని ముక్కలు ఫ్రై చేస్తావా? అన్ని కర్రీ అయినా?
కర్రీ ఇంకా ఫ్రై ఎందుకు మళ్ళీ? అరుణ
కోమలు తిందంట కదా పాపం,
మరి చేసుకోరు ఫ్రై.
ఎవరు?
కోమలు తింది కదా అన్ని. కోమలు అక్క తిందో. వినోదం తింటుందా చేపల కూర?
తింటారు. లాస్ట్లో దీన్ని మనం తాగిస్తే బెటర్.
దాంట్లోకి మంచి
అది ఉన్నాయి.
అయితే పచ్చియా? హలో, ఎంతసేపు కాలుతావా?
ఏమన్నా అంటే
గ్యాస్ అయిపోద్ది. కాలనీ అయ్యి ఇప్పుడు లేట్ ఏం చేయాలి? మిక్సీలో పెట్టి మిక్సీ పట్టాలా? అవి ఆపలుగా చెప్పుకుంటాయి.
ఆగు, ఇంకో దాల్చిన చెక్క ఇంత తీయాలా బయటికి? ఇది ఒకటి తీయాలా?
ఎన్ని మిర్చి చేసావు ఇంకెయ్యి నెక్స్ట్ ఇవన్నీ ఏంటయ్యి?
ఇంగో పల్లీలు, ధనియాలు, జీలకర్ర, లవంగాలు,
పల్లీలు, ధనియాల, జీలకర్ర ఇలా చూపించు, దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచి వేసేయి.
అన్ని మసాలాలు. ఓకేనా?
ఓకే,
Now fry.
ఏగినా ఏగకపోయినా పల్లీలు బాగా ఏగాలి. మంట పెట్టు, ఏగుతాయి.
వద్దు, చిన్న మంటలోనే వేగాలి.
ఇంగండి మా ఆవిడ కర్రీ చేస్తుంది. ఇలా మూల ఎక్కడో ఉంది, అన్నీ ఫ్రైలు వేపుకుంటుంది.
అండ్ ఒకసారి ఇటు వస్తారా బట్ల?
ఇదిగో చూడండి, బాగా చెయ్య కర్రీ. చేపలు బొచ్చి పెట్టి కడుక్కుందామా?
చేపల్ని కడిగిన,
చేపలు బొచ్చెట్టు కడుక్కున్నాం,
అవి మంచిగా హ్యాండ్ వాష్ పెట్టి కడుక్కుంటాయమ్మా ఇది.
మంచిగానే కడిగిన.
కానీ ఆ చేపల స్మెల్కి అది డామినేట్ అయింది.
అవి అట్లనే స్మెల్ పట్టినాయమ్మా మరి.
డామినేట్ అయింది. అది కట్ చేసి అందులో
లేదు, మంచిగానే.
అట్లాంటప్పుడు గోదాట్లో కొంచెం కడుక్కొని రావాల్సింది.
అంతే కాదు, దానిలో బ్లడ్ అంత
గోదావరి ఏమన్నా గింత వాడుతుందా దాన్ని చూసుకొని?
ఆవా
అది ఆల్రెడీ బ్లడ్ అంతా పోయింది అందులో.
అంటే గాలాలు ఎత్తుర్రా,
వల
వలలు ఎత్తుర్రా?
మరి
గాలానికి 2 కేజీలు పడుతుంది.
మీరు అయ్యపోయారు మళ్ళా
అయినా ఇంటి పైన ఉంటే
చూపించు ఒకసారి. రైట్. కానీ
కొబ్బరి ఉంటే బాగుంటుంది.
కొబ్బరికాయ అంటే బాగుంది.
కొబ్బరి ఇందాక అలాగే చూపియొద్దు, ఇందాక నల్లగా చేసింది. అవి తొక్కలు తీసుకోవాలి కాలినాక, అంతేనా?
అంతే.
తీసే
చేపల కూర వండొచ్చింది నీకు కూడా. రేపటి నుంచి నువ్వే వండుకో.
గట్టిగా అదంతా అందులో పడుతుంది ఆనియన్స్లో మాడిందంతా.
ఏం కాదు,
ఏదో ఒకసారి ఉల్లిపాయ ఎలాగయ్యింది? ఉల్లిపాయ ఉల్లిపాయలాగా ఉంది.
అట్లనే ఉంటుంది. కానీ
మళ్ళీ అందులో పెడతావు, ఇందులో అయితే అది రెండు ముక్కలు కొత్త చాలు, మాడిపోయింది ఎదర.
ఏం కాదు.
ఇలా మిక్సీ పట్టుకుందే మసాలా అంతా. 2 3 4 స్పూన్ల ఆయిల్, ఇంకోటి అయ్యి 5, ఇంకోటి అయ్యి
చాలు కదా, చాలు. ఎందుకు ఎయ్యి ఎయ్యి అంటే
చేపల
ఒక చెక్క, 3, ఒక లవంగం, ఒక 4 పచ్చిమిరపకాయలు,
గట్టిగా పచ్చిమిర్చి అయితే అదే రాలేదు,
ఒక ఉల్లిపాయ. రాలేదా?
గట్టిగా మాట్లాడుకో. ఓకే రెడీ, మగ్గిని.
మగ్గినాయి కదా. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక 2 స్పూన్లు వేద్దాం. తర్వాత దీన్ని బాగా కలుపుదాం.
గట్టిగా మాట్లాడు.
ఏమన్నా మాటలు రాలా నీకు? నువ్వు మాట్లాడవా? బా చేతి మీదకి వచ్చింది మొత్తం. ఇందాక మిక్సీ పట్టేసుకున్నాం కదా, అది కూడా ఇందులోనే వేసేద్దాం మొత్తం మసాలా.
సార్ పల్లీలు అయ్యాయి కదా, అయ్యి పల్లి, ఎండుమిర్చి, లవంగాలు, ఇలాచి, ధనియాలు, జీలకర్ర, ఇంకేంటి
ధనియాలు అంతే మసాలాలే.
అవి పచ్చి ఉల్లిపాయ, ఉల్లిపాయ కాల్చినవి 2 ఉల్లిపాయలు. అంతా మగ్గాలి. ఇంకా మూతేది దాని మీద మూత ఎట్టు మగ్గుతుంది.
వద్దు, మూతెడితే మాడిపోద్ది.
అయిపోయిందా అది మసాలా?
డిస్పోజ్ తేవాలి.
ఆగు,
పసుపు,
అయినా వస్తుంది లాస్ట్కి. ఇంకా కారం,
పసుపు, కారం,
కలుపు లేదనుకో. ఇదేం చేపల కూర ఇది? త్వరగా త్వరగా. అదేంటది? స్పూన్ వేసావు. ఇది రెండో స్పూను సాల్ట్.
స్పూన్ అండ్ హాఫ్ వేసాను, 2 స్పూన్లు వేయలేదు.
మరి ఇప్పుడే ఇందులో పట్టాలి ముక్కలకి సాల్ట్.
ఎందులో పడుతుంది?
త్వరగా చేయాలి. ఇప్పుడు ఈత కళ్ళు తాగాలి, చేపల కూర తినాలి.
అప్పుడు మోషన్స్ బాగా అవుతాయి.
ఇప్పుడు డ్యాన్స్ చేసి తందనాలు చేయాలి. మోషన్స్ ఇది మసాలా వాటర్
మసాలా వాటరు అంటే ఇందాక మసాలా కడుక్కున్నాం కదా,
కాదు, మసాలా జ్యూస్.
తాగు.
మళ్ళీ మూతలు వేస్తాం ఎందుకే?
అంతంత పట్టింది, కొంచెం వేసుకుంటే
నేను గట్టిగా మాట్లాడు, మాట వినబడదు.
ఇందులో ఉడుకుతుంది అన్నమాట.
ఫ్రెండ్స్, మీరు కూడా ఇలాగే చేస్తారా చేపల పులుసు కర్రీ? ఇది తెలంగాణ స్టైల్, ఆంధ్ర స్టైల్ కాదు.
మిక్సింగ్.
అది కూడా తెలంగాణలో ఇది మా బామర్ది స్టైల్. ఆయన మాత్రం ఇలాగే వండుతాడు. మీరందరూ ఎలా వండుతారో మాకు తెలియదు కానీ
చేపలు తెచ్చి అడవి అనుకున్నాడు వాడు.
నైట్ అంతా జర్నీ చేసి ఆ చేపలు పట్టుకొని వచ్చి మాకు అప్పచెప్పి కర్రీ పడుకున్నాడు. ఇప్పుడు కర్రీ అయిపోయిందని లేపగానే కళ్ళు బట్టలు పట్టుకొని వచ్చి, ఈత కళ్ళు పట్టుకొని వచ్చి వేద్దాం రండి అంటాడు. ఇప్పుడు ఫిష్లకి
ఫిష్లో
సముద్రంలో వదిలేయాలి.
కూరలో వదిలేయాలి.
కాదు, గోదావరిలో పట్టిన సముద్రం, ఎర్ర సముద్రం, దేవరా సినిమాలో ఎర్ర సముద్రం అది. ఎయ్ ఎయ్ అన్నీ వేసేస్తున్నావా? ఫ్రై అనడం వద్దా?
ఇంకా ఫ్రై అన్న
వేసే కలుపు. ఇప్పుడు ఏమి విడిపోవాయి, పచ్చి చేపలే కదా.
అందుకే
ఉడికినాక నీకు ముక్కలు ఉడికినాక కలిపితే ఇడిపోతాయి. ముక్క మొత్తం ముళ్ళులన్నీ పోయి. ఈ రవాటా చేపలో ముళ్ళు ఉండదు, కానీ ఉన్నా కానీ బాగా పెద్ద ముళ్ళు కానీ ఉంటే ఒకటి చిన్న ముళ్ళు కూడా ఉంటుంది.
ఈ 2 kgs చేప కదా ఉంటుంది, ముళ్ళు పెద్దవి ఉంటాయి ముళ్ళు.
2 కేజీల చేప చిన్నవి కూడా ఉంటాయి రవాటాలో. మూత పెట్టుతావా? మూత ఎదుగుతుంది ఇప్పుడు. ఆ మూత దొరకదు నాకు తెలుసు. అదిగో ఆ మూత ఏంటి, దాని మీద మూత లేదా?
అదే ఏడుందో. ఇందాక చింతపండు పులుసు కలుపుకున్నాం కదా, ఇప్పుడైతే చింతపండు అయితే పులుసు పోసేసుకుంటున్నాను.
కర్రీకి బాగా మసాలా అంతా పట్టింది. లాస్ట్ పులుపేస్తున్నాను. ఓకే అండి, ఇప్పుడైతే నేను చింతపండు పులుసు వేసుకొని ఇంకా చేపలు కలిపి ఒకసారి మళ్ళీ మూత పెట్టేసుకుంటున్నాను, మంట హై ఫ్లేమ్లో పెట్టేసి. ఇప్పుడు ఒక 10 మినిట్స్ ఉడికిన తర్వాత ఇంకా అప్పుడు కూర టేస్ట్ చూపిస్తాను ఎలాగుందో. ఓకే, ఇప్పుడైతే మన చేపల పులుసు బాగా ఉడుకుతుంది చూడండి. పులుసు అయితే కన్సిస్టెన్సీ చూడండి ఎలాగుందో, ఈ కన్సిస్టెన్సీలో ఉంది. ఇంకా కొంచెం ఉడికాక నేనైతే దీన్ని ఆఫ్ చేసేస్తాను. ఓకే, ఇప్పుడైతే మన చేపల కూర రెడీ అయిపోయింది, వేడివేడిగా ఉంది. నేనైతే ఇది కొంచెం చల్లారబెట్టాక టేస్ట్ బాగుంటుందని చెప్తారు కదా, అయితే చల్లారబెట్టి టేస్ట్ చూపిస్తాను. నేనైతే ఇప్పుడు ఆఫ్ చేస్తున్నాను గ్యాస్ స్టవ్. మన చేపల పులుసు ఇలాగయ్యింది. చేపల కూర అయింది కదా, మా వాళ్ళకైతే భోజనం అయితే పెట్టాము. చూడండి టేస్ట్ ఎలా ఉంది చెప్పుండ్రా. నిజంగా బాగుందా? నువ్వు వెనకాల నుంచి ఇట్లా కాదు, నిజం చెప్పు.
చాలా
బాగాలేకపోతే తినకు మానే. ఎట్లుందమ్మ కూర?
బాగుంది, పుల్ల పుల్లగా.
పుల్ల పుల్లగా తీయ తీయగా
Thank you. Okay friends, మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you, bye bye.
Subscribe.
అప్పు సబ్స్క్రైబ్ చేయండి చెప్పు. నోట్లో చేప పెట్టుకున్నావా?
ముళ్ళు అడ్డుకుంది.